వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
లేదు. ఎందుకు చెయ్యాలి అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు చేయాలి నేను? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అండి నోర్లు ఎండిపోయాయి, అత్యధిక అధికారం కావాలి, అధికారం దాహం తీర్చుకోవడం కోసం మేనిఫెస్టోలోను ప్రతి సభల్లోనూ కాపులు బలిజలు పోగొట్టుకున్న రిజర్వేషన్ని పునరుద్ధరిస్తాను, ఇస్తాను అని చెప్పి చెప్పి మోసగి మోసగిస్తే నన్ను రాజకీయంగా అడ్డుకోవడం కోసం నన్ను మా పెద్దలు అడగాలి అడగాలని చెప్పి రోడ్డుపై లాగారండి అయ్యా. వారిచ్చిన హామీని అడిగితే కోపం వచ్చి చేయడాన్ని పరాభవం, చేయడాన్ని అవమానాలు చేశారండి అయ్యా. వారు కష్టపడి చేశారు, వారి అధికారం ఆ పీట కోసం వారు పోరాట పడ్డారు. కానీ ఈరోజు ఎందుకు చేయవు అని అడిగే హీరో గారు ఉన్నారు చూసారా, ఐదు సంవత్సరాలు వారు పక్కన ఉన్నారండి. ఎందుకు అవమానించో పద్మనాభాన్ని ఒక్క మాట కూడా అనలేదు. వారు మడుగులో దాక్కున్నారన్నయ్యా ఐదు సంవత్సరాలలో. పాప యువతని చెత్త కొడేశారు, ఆడవాళ్ళు చెత్త కొట్టేశారు, గుళ్ళకి కొప్పకి కొడితే కూడా కొట్టారండి. చిన్నప్పుడు వస్తుంటే ఆధార్ కార్డు చూపించమన్నారండి, ఇలా పాకిస్తాన్ ఉన్నట్టుగా. ఇలాంటి పరిస్థితుల్లో మేము జీవించామండి అయ్యా. అయ్యా ఆ రోజు ఏం మాట్లాడలేదన్నయ్యా, మడుగులో దాక్కున్నారన్నయ్యా. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎందుకు అడగమని చెప్పేసి నన్ను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు చేత కాదు, వయసు అయిపోయింది, అసమర్థుణ్ణి అన్నప్పుడు మీరెందుకు చేయలేదు ఉద్యమం, మీరెందుకు కాపులకు వచ్చి రోడ్డు మీద రాలేదు అడిగితే సమాధానం లేదన్న.